సూర్య అలాగే జ్యోతి వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో కూర్చొని బతుకమ్మ పండుగ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో హైమావతి పైకి వెళ్తూ ఉంటుంది. పైకి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో మెట్ల మీద ఆయిల్ ఉండటంతో హైమావతి అది చూసుకోకుండా దాని మీద కాలేసి ఒక్కసారిగా జారి కింద పడిపోతుంది. ఇక పడిపోయిన వెంటనే అమ్మ అంటూ తనైతే గట్టిగా అరిచి అక్కడే అలా కింద పడిపోయి స్పృహ కోల్పోతుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోతి సూర్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అత్తయ్య గారు అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే హైమా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసరికి హైమ అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక వెంటనే హైమావతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్లు అయితే చాలా క్రిటికల్గా ఉంది, బ్రతకడం చాలా కష్టం అని చెప్పి అంటారు. ఇక అది తెలియగానే ఆనంది అలాగే జ్యోతి వాళ్ళిద్దరూ కూడా పంతులు గారి దగ్గరకు వచ్చి పంతులు గారిని ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి, మా పెద్దమ్మ గారు బ్రతకాలి అంటే ఏదో ఒక పరిష్కారం ఉంటే చెప్పు పూజారి తాత అని చెప్పి ఆనంది పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. దాంతో పూజారి గారు అయితే ఏంటమ్మా ఇది చాలా కష్టమైనది, ఇది చాలా కష్టమైనదని చెబుతున్నాను కదా అని చెప్పి పూజారి గారు అంటారు. ఆ మాట వినగానే జ్యోతి అయితే ఏంటి పంతులు గారు చెప్పండి, ఎంత కష్టమైనా పర్వాలేదు నేను చేసి పెడతాను అని చెప్పి అంటుంది. మీరు కాదమ్మా, ఆవిడే వచ్చి చెయ్యాలి. ఇప్పుడు రానున్నవి బతుకమ్మ పండుగలు. ఈ బతుకమ్మ పండుగలో మీరు ఖచ్చితంగా ఆవిడికి నయమవ్వాలంటే ఆవిడే స్వయంగా వచ్చి ఆ బతుకమ్మకు సమర్పించుకొని ఆ బతుకమ్మతో పూజ చేయించుకోవాలి. ఆ బతుకమ్మ పూజలు చేయించుకుంటే ఆవిడ ఆరోగ్యం నయమవుతుందని నేనైతే అనుకుంటున్నానని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోతి అలాగే ఆనంది అయితే నేను చేస్తానంటే నేను చేస్తాను అని చెప్పి అంటారు. మీరు కాదమ్మా, ఆవిడే స్వయంగా వచ్చి ఆ బతుకమ్మ పూజలు జరిపించుకోవాలి. అలా అయితేనే ఆవిడకి నయమవుతుంది, లేదంటే ఆవిడ ప్రాణాలకి ఎలాంటి ఆపద ఉందో ఏంటో ఆ పరమశివుడికే తెలుసు అని చెప్పి పూజారి గారు అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోతి అలాగే ఆనంది అయితే పంతులు గారు ఆవిడ రాలేరు కదా, మరి ఆవిడ ఎలా చేయగలరు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే లేదమ్మా, ఆవిడ రాలేకపోయినా పర్వాలేదు, రాలేని పరిస్థితుల్లోనైనా ఆ బతుకమ్మ పూజను జరిపించుకుంటే ఆ బతుకమ్మ ఆవిడని చల్లగా చూస్తుంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే ఆనంది జ్యోతి వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఆ హైమావతి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక జ్యోతి అయితే అత్తయ్య గారికి ఎలాగైనా త్వరగా నయమయ్యేలా చూడు స్వామి అని చెప్పి ఆ శివయ్యకు మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది కూడా పెద్దమ్మకు త్వరగా నయం అవ్వాలి, పెద్దమ్మ మళ్ళీ ఎప్పట్లాగానే ఉండాలి అని చెప్పి ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటుంది.